Hi hello so welcome to my channel. ఇవాళ నేను వచ్చేసాను kalyan jewellers అండి. సో ఇది వచ్చేసి మనకి శాలిబండ చార్మినార్ లో కొత్త స్టోర్ అనేది లాంచ్ అయిపోయింది. మనందరికీ తెలుసు కదా, ఆడవాళ్ళందరికీ గోల్డ్ అంటే ఎంత ఇష్టమో. అందులోనూ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ జ్యువెలరీనో. అందరికీ తెలుసు నమ్మకానికి మన్నికకి పెట్టిన పేరు kalyan jewellers అని చెప్పి. సో ఇప్పుడు చార్మినార్ శాలిబండలో కూడా కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి డెఫినెట్ గా ఒకసారి విజిట్ చేయాలనుకునే వాళ్ళు విజిట్ చేసేయచ్చు. మనందరికీ తెలిసిందే, వెబ్సైట్ కూడా ఉంది మనకి, అండ్ ఆల్సో ఆన్లైన్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కొత్త స్టోర్ లాంచ్ కాబట్టి మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. సో ఒకసారి కలెక్షన్స్ మొత్తం వీడియోలో చూసేద్దాం. సో గోల్డ్ జ్యువెలరీ మేకింగ్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారండి. సో కొత్త లాంచ్ కాబట్టి సో కొత్త కొత్త ఆఫర్స్ కూడా. సో డైమండ్ లో కూడా ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి డైమండ్ కలెక్షన్ కూడా చూసేద్దాం. సో మనం వచ్చేసి ఇప్పుడు డైమండ్ సెక్షన్ కి వచ్చేసాము. సో డైమండ్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో కరెంట్లీ నేను కూడా అదే వేసుకున్నాను. సో kalyan jewellers లో డైమండ్స్ కి ఎప్పుడు స్పెషల్ ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయి. సో ఈసారి వచ్చేసి స్టోర్ లాంచింగ్ ఆఫర్ అన్నమాట. Twenty five percent straight away మీకు ఆఫర్ అనేది ఇచ్చేస్తున్నారు డైమండ్స్ పైన. సో స్టోన్స్ పైన మేకింగ్ చార్జెస్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అండి. అండ్ స్టోన్ పైన వచ్చేసి మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అనేది ఇస్తున్నారు. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి మనకి డైమండ్స్ లో. ఇయర్ రింగ్స్ తో స్టార్టింగ్ ఉంది. అండ్ ఆల్సో ఇట్లా వెడ్డింగ్ జ్యువెలరీతో పాటు కూడా మీ ఏది ఏది అనుకుంటే అది పర్చేస్ అనేది చేసుకోవచ్చు.
గోల్డ్‌లో ఇన్వెస్ట్ చేయని ఆడవాళ్ళైతే ఎవరైనా ఉంటారా? నాకు తెలిసి అస్సలు ఉండరండి. సో, అలా ఎవ్రీ మంత్ కొంచెం కొంచెంగా అమౌంట్ అంతా సేవ్ చేసుకొని ఇలా చిన్న చిన్న జ్యువెలరీ నుంచి పెద్ద పెద్ద జ్యువెలరీ కలెక్షన్ వరకు, అంటే పెళ్ళిళ్ళకు వేసుకొని వెళ్ళేంత వరకు లేదా పెళ్లి కూతుర్ల కోసం సేవ్ చేసేంత వరకు కూడా మనం మనీ అనేది జమ చేస్తూనే ఉంటాము. అలాగే పర్చేస్ అనేది చేస్తూనే ఉంటాం కదా. సో అలాంటి మంచి నమ్మకం కలిగిన ట్రస్టెడ్ గోల్డ్ షాప్స్ ఎంతవరకు మీకు తెలుసు? నాకు తెలిసిన జ్యువెలరీ స్టోర్ అయితే kalyan jewellers అండి. ఎందుకు అంటే వీళ్ళ దగ్గర ఎప్పటి నుంచో ఎన్నో ఇయర్స్ నుంచి వీళ్ళు మెయింటైన్ చేసే కలెక్షన్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, అండ్ ఆల్సో ప్రైసింగ్ కానివ్వండి, మీకు డెఫినెట్గా మిగతా గోల్డ్ జ్యువెలరీస్ కంటే కూడా మీకు ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే వీళ్ళ ప్యూర్ క్వాలిటీకి అండ్ ఆల్సో మనకి బయట కంటే వేస్టేజ్లో కానివ్వండి, లేకపోతే మనకి వచ్చే గోల్డ్ అమౌంట్లో స్టోన్స్ వాటిల్లో కూడా మనకి కాస్ట్ అనేది చాలా రీజనబుల్గా పడుతుంది. సో ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బ్యాంగిల్స్ కలెక్షన్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ కానివ్వండి, లైట్ వెయిట్లో కలెక్షన్స్ కానివ్వండి, ఇలా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. తెలిసిందే కదా మనకి kalyan jewellers. So Charminar శాలిబండాలో పెట్టారండి ఈ కొత్త స్టోర్ అనేది. మనకి తెలియంది కాదు సిటీలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో. బట్ ఈ కొత్త బ్రాంచెస్ ప్రత్యేకత ఏంటి అంటే ఇంకా మరికొన్ని కొత్త కలెక్షన్స్తో, సో ఇప్పుడు వచ్చేసే వెడ్డింగ్ సీజన్కి కూడా పర్ఫెక్ట్ అయిన వెడ్డింగ్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసారు. సో తాళీ చైన్స్, డైలీ వేర్ చైన్స్, అంతేకాకుండా మెన్స్ వేర్ కలెక్షన్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయండి. మెన్స్ వేర్ కలెక్షన్స్ కూడా అడుగుతూ ఉంటారు. సో ఆడవాళ్ళైతే ఎక్కువ రెగ్యులర్గా డైలీ వేర్గా వేసుకునే నల్ల పూసలు కానివ్వండి, పిల్లలకి చైన్స్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో కళ్యాణ్ జ్యువెలర్స్లో ఇలా సెపరేట్ సెపరేట్గా కూడా సెక్షన్ వైజ్గా మనకి లైట్ వెయిట్లో కానివ్వండి, లేకపోతే వెడ్డింగ్ స్పెషల్లో కానివ్వండి, జ్యువెలరీస్ కూడా మన కోసం అంటే ప్రతి ఒక్కరికి టేస్ట్కి తగినట్టుగా కూడా జ్యువెలరీ రెడీ చేసి పెట్టారు. సో ఇది మనం చూస్తున్నాము దియా కలెక్షన్స్ అండి. సో దియా కలెక్షన్స్లో మనకి లైట్ వెయిట్లోనే ఇంత అద్భుతంగా జ్యువెలరీ అనేది దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముద్రా కలెక్షన్స్లో చూస్తున్నాము పెళ్ళిళ్ళకి పేరెంటాలకి పర్ఫెక్ట్ అయిన కలెక్షన్స్. సో బయట మీకు తెలుసు కదా చోకర్స్లో ఎన్ని మోడల్స్ ఉంటాయో, అంతకి మించిన మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ అయితే ఇక్కడ రెడీగా పెట్టేశారనమాట. టెంపుల్ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్సో ఈ తరానికి మ్యాచ్ అయ్యేనట్టుగా వాళ్ళకి తగినట్టుగా కూడా మనకి లైట్ వెయిట్లో ఇలా సింపుల్గా కూడా కలెక్షన్స్ అనేది రెడీ చేసి పెట్టేశారు. సో ఒక్కసారి విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేసేయండి. కొత్త స్టోర్ చార్మినార్ శాలిబండ దగ్గర అండి. మీకు తెలిసే ఉంటుంది, పిస్తా హౌస్కి వెళ్ళక ముందే ఉంటుందన్నమాట ఈ స్టోర్ అనేది. మీ గూగుల్లో కొట్టేసినా కూడా మీకు స్టోర్ లొకేషన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. డైమండ్స్, సో డైమండ్స్ ఇష్టపడని ఆడవాళ్ళు ఎంతమంది? నాకు తెలిసి ఒక్కరు కూడా ఉండరు. పర్సనల్గా నాకు కూడా డైమండ్స్ అంటే చాలా చాలా ఇష్టం. నేను నా ఎంగేజ్మెంట్ కూడా డైమండ్సే తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నానో. సో ఇలా కళ్యాణ్ జ్యువెలర్స్కి వచ్చి మీ అందరికీ మంచి వీడియో చూపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.